ప్రభు పేరిట దేవుని బిడ్డలు మీ అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము ఆరవ వచనము. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడూ ఎడబాయడు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ రోజున ప్రభు నిన్ను ప్రేమించి ఆయన నీతో చెప్తున్న మాట ఏమిటంటే, నీతో కూడా వచ్చేవాడు ఆయనేనట. ఆయన మనతో కూడా వస్తే మన జీవితంలో మనకు అపజయం అంటూ ఉండదండి. ఆయన మనతో కూడా వస్తే మన జీవితంలో ఏమండి సమస్త అక్కరలు తీర్చబడతాయి, మన కుటుంబ అవసరం తీర్చబడతాయి, మనకున్నటువంటి సమస్త బలహీనత నుంచి మనం విడుదల పొందుతాము. ప్రభు ద్వారా గొప్ప స్వస్థతను మనం పొందుకుంటామండి. అందుకే ప్రభు అంటున్నారు, ఒకవేళ నీవు దిగులు పడుతున్నావేమో, నీవు అధైర్యపడుతున్నావేమో, నన్ను అందరూ విడిచిపెట్టి వేశారు, నా అనుకున్న వారు నన్ను ఎడబాసి ఉన్నారు అని చెప్పి నిరాశ నిస్పృహల మధ్యలో నీవు కృంగిపోయి నిలిచి ఉన్నావేమో, ఈ రోజున ప్రభు నిన్ను ప్రేమించి నీ హృదయాన్ని ఆయన పరిశీలించి ఆయన నీతో చెప్తున్న మాట ఏమిటంటే, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, నీతో కూడా వస్తాడట. ఆయన మనతో కూడా వస్తే మన జీవితంలో మనము అనాథలుగా విడిచిపెట్టబడమండి. ఆయన మనతో కూడా వస్తే మన జీవితంలో చెప్పశక్యముగాని ఆనందము కలుగుతుంది. మరి ఈ రోజున నీవు ఏ విషయంలో నన్ను అందరు విడిచిపెట్టి వేశారు, నన్ను పలానా వాళ్ళు ఎడబాసి ఉన్నారు అని చెప్పి నువ్వు దిగులు పడుతున్నవేమో, ప్రభు నిన్ను ఉద్దేశించి ఆయన నీకు ధైర్యము కలిగే విధముగా నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. నీతో కూడా ఆయన వస్తాడట. ఆమేన్. ఆయన మనతో నిశ్చయముగా వచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మాతో కూడా మీరు వస్తే మా జీవితంలో చెప్పశక్యముగాని ఆనందము కలుగుతుందని, మా జీవితంలో గొప్ప ధైర్యము కలుగుతుందని తండ్రి, మేము ఎవరైతే విడిచిపెట్టి వేసి ఉన్నారో, ఎడబాసి ఉన్నారో అని చెప్పి వారు నిరాశ నిస్పృహల మధ్యలో నడిపించబడుతున్నారో వారిని ఉద్దేశించి మీరు మాట్లాడినటువంటి ప్రతి మాట కొరకై స్తోత్రము నాయన. నిశ్చయముగా ఈ రోజున ఈ మాటలు మీరు మా జీవితంలో స్థిరపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.